నమస్తే, నేను జర్నలిస్ట్ మాధవి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పుడు పదే పదే ఎమ్మెల్యేల పనితీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఎమ్మెల్యేలు సివిల్ తగాదాల్లో తలదూర్చటాన్ని తప్పుపడుతున్నారు. ఇలా కూటమిలోని ప్రధాన పార్టీలకు చెందిన పెద్దలే పార్టీ గాడి తప్పినట్లు ఒప్పుకుంటున్నట్లయిందన్న కామెంట్స్ ఇప్పుడు వినిపిస్తున్నాయి. అయితే పక్కదారి పడుతున్న ఎమ్మెల్యేలను సెట్ చేయడానికే చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈ వ్యాఖ్యలు చేస్తూ ఉండవచ్చు. ఎమ్మెల్యేలపై ప్రజల్లో వ్యతిరేకత వస్తే ప్రభుత్వం ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ ఎన్నికల్లో అవేవి పనిచేయవు. ఖచ్చితంగా అది ప్రభుత్వంపైనే ప్రభావం చూపుతుంది. ఈ విషయం చంద్రబాబుకు తెలియందేమీ కాదు. ఎమ్మెల్యేల పనితీరు ఎంత ముఖ్యమో ప్రభుత్వంలో ఉన్న ముఖ్యుల పనితీరు కూడా అంతే ముఖ్యమన్నది మాత్రం అందరూ గుర్తుంచుకోవాలి. ఇప్పటికే ఎన్నికలు జరిగి 2 ఏళ్లు దాటిపోయింది. ఇప్పుడు కూడా ప్రతిదీ గత ప్రభుత్వంపై నెపాన్ని మోపి కాలం గడిపేద్దామంటే కుదరని పని. అదే సమయంలో మంచి పనులు అంటే ఏంటి? 100 మందిలో 10 మందికి మంచి జరిగితే 90 మందికి అది వ్యతిరేకమవుతుంది. గత వైసీపీ ప్రభుత్వం కూడా సంక్షేమాన్ని విస్తృతంగా చేసిన 11 సీట్లకే పరిమితం అవటానికి ప్రధాన కారణం మెజారిటీ ప్రజలకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రయోజనాలు దక్కకపోవడంతో పాటు సమస్యల పరిష్కారం కాకుండా ఉండటమేనన్నది వేరే చెప్పాల్సిన పని లేదు. తాము సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాళ్లలో తీసుకెళ్తున్నామని చెబుతున్నప్పటికీ రహదారులు బాగుంటేనే ఫీల్ గుడ్ కొంతవరకైనా వస్తుంది. అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రైతులు సంతోషంగా ఉంటేనే వారు మళ్లీ ప్రభుత్వం వైపు మొగ్గు చూపుతారు. అలాగే నిరుద్యోగులు, మహిళల విషయంలోనూ అదే జరుగుతుంది. అందుకని సంక్షేమ పథకాలను కొందరికే ఇచ్చి తాము బాగా చేస్తున్నామని జబ్బలు చరుచుకుంటూ ఎమ్మెల్యేల పనితీరును తప్పుపడుతూ కూర్చుంటే చివరికి పుట్టు మునిగేది ఖాయమన్నది గతంలో అనేక ఎన్నికల ఫలితాలు చాటి చెప్పాయి. ఎమ్మెల్యేలు సక్రమంగా చేసినా పక్కవాడికి అందిన పథకం తమకు దక్కకపోతే ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది. అది ముఖ్య నేతలు గమనించాలని కింది స్థాయి నేతలు కూడా కోరుకుంటున్నారు. అలాగే కార్యకర్తలు కూడా పార్టీ నిలదొక్కుకోవటానికి, ప్రభుత్వం మరోసారి అధికారంలోకి రావటానికి కీలకమని గుర్తించాల్సి ఉంటుందని కూడా చెప్తున్నారు.